ఓం నమో వెంకటేశాయ. మనకు 2020 ఈ సంవత్సరం వరకు చాలా జ్ఞానం వచ్చేసింది, నాలెడ్జ్ వచ్చేసింది. మీరు చూస్తే వాట్సాప్లో కానీ ఫేస్బుక్లో కానీ సోషల్ మీడియాలో రకరకాల మెసేజ్లు మన ఫ్రెండ్స్ కానీ రిలేటివ్స్ కానీ మెసేజ్ పెడుతుంటారు, నువ్వు ఇలా మారాలి, ఇది చేస్తే అది అవుతుంది, అది చేస్తే ఇది అవుతుంది, నీకు భగవంతుడు ఇలా దర్శనం అవుతాడు, లేదా ఈ పనులు చేయాలి, ఆ పని చేయాలి, చాలా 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 మంచి మంచి విషయాలంతా మనకి వస్తున్నాయి. అలాగే మనకి అద్భుతమైన భగవంతుని గ్రంథాలు శ్రీమద్ భగవద్గీత అయితేనేమి, అలాగే భాగవతం, ఇవన్నీ కూడా ఉన్నాయి. శ్రీమద్ భగవద్గీత తీసుకుంటే 700 శ్లోకాలు ఉన్నాయి. ఇప్పుడు 2021 వస్తుంది. ఇప్పుడు మనం ఏం చేయాలంటే నాలెడ్జ్ అయితే వస్తూనే ఉంది, వస్తూనే ఉంది, పోతూనే ఉంది నిజంగా చెప్పాలంటే. ఎందుకంటే ఈ వాట్సాప్లో వాటిలో మీరు తీసుకునే నాలెడ్జ్ ఎంతవరకు నిజంగా మీరు స్టోర్ చేసుకుంటున్నారు అనేది ఇంపార్టెంట్. ఎప్పుడు స్టోర్ చేసుకుంటున్నారంటే మీరు దాన్ని, ఆ విషయాన్ని అప్పుడప్పుడు మీరు దాన్ని స్మరణకు తెచ్చుకుంటూ ఉంటే అప్పుడు మీకు గుర్తుంటుంది. అంతకన్నా ముఖ్యంగా మీరు దాన్ని ఆచరణలోకి పెడితే మీకు గుర్తుంటుంది. అందువల్ల శ్రీమద్ భగవద్గీతలో 700 శ్లోకాలు ఉంటే ఏ ఒక్క శ్లోకం తీసుకొని ఆ ఒక్క శ్లోకాన్ని మన ఆచరణలో పెట్టినా కూడా మన జీవితంలో ఎంతో మార్పు వస్తుంది. అది ఇంపార్టెంట్. ఇంకా నుంచి ఈ సంవత్సరం నుంచి మనం చూడాల్సిందంటే ఆచరణలో ఏం పెడతాం. వచ్చేసింది, బాగా చదివేసాం, ఇంకా పరీక్షలు ఉన్నాయి, పరీక్షలు రాసి పాస్ అవ్వాలిగా. పాస్ ఎక్కడైతే విద్యార్థి పరీక్ష రాసి పాస్ అవుతారో ఇక్కడ ఒక సాధకుడు పరీక్ష రాసి పాస్ అవ్వడం అంటే ఆచరణలో పెట్టడం ఇంపార్టెంట్. ఇప్పుడు ఉదాహరణకి మీకు శ్రీమద్ భగవద్గీతలో కృష్ణ భగవానుడు ఏం చెప్పాడు? నాయన ధైర్యం ఉండాలి అని ఫస్ట్ శ్రీకృష్ణుడు అర్జునుడితో చెప్పింది, నీకు ధైర్యం కావాలి అని చెప్పాడు. ఫియర్లెస్ అని మనకి వివేకానంద స్వామి అదే మాటని చెప్పారు, ఫియర్లెస్ అని. వివేకానంద స్వామి ఒకే ఒక్క శ్లోకం శ్రీమద్ భాగవతంలో, భగవద్గీతలో ఉన్న ఒకే ఒక్క శ్లోకంతో ఆయనలో ట్రాన్స్ఫర్మేషన్ వచ్చి అన్ని దేశాలు తిరిగేశారు. ఆయన ప్రపంచవ్యాప్తంగా ఒక మంచి, మన భారతదేశానికి ఒక మంచి పేరు తీసుకొచ్చారు. ఆ ఒక్క శ్లోకం ఏంటి? క్లైబ్యం మాస్మగ మహాపార్థ నైతత్వ ఉపపద్యతే క్షుద్రం హృదయ దౌర్బల్యం త్యక్తోతిష్ట పరంతప అని చెప్పారు. అంటే ఈ పిరికితనానికి అసలు లోను కావద్దు, అలాగే హృదయ దౌర్బల్యం నుంచి బయటకు వచ్చేసాయి, అసలు నువ్వు అనుకుంటే ఏమైనా చేయగలవని అక్కడ శ్రీకృష్ణుడు అర్జునుడికి చెప్పాడు. ఆ మెసేజ్ని తీసుకొని, ఆ శ్లోకాన్ని తీసుకొని, ఆ అర్థం చేసుకొని దాన్ని ఆచరణలో పెట్టి మనకి స్వామి వివేకానంద భారతదేశం తరపున అన్ని దేశాల్లో మన దేశం యొక్క ఖ్యాతిని పెంచారు కదా. ఇది ట్రాన్స్ఫర్మేషన్ అంటే. లేదు, ఫర్ ఎగ్జాంపుల్ మీకు కోపం వస్తుంది, మనకి ఎంతో, మనకి మీరు చూస్తే ఎన్నో కోపం మీద ఎన్నో మెసేజ్ వచ్చి కోపం వస్తే అది చేయి, ఇది చేయి, నువ్వు కౌంట్ చేయి, నెంబర్స్ కౌంట్ చేయి, లేదంటే ప్రశాంతం ఎన్నో. కానీ ఇంప్లిమెంటేషన్ జరుగుతూ ఉందా లేదా, ట్రాన్స్ఫర్మేషన్ జరుగుతూ ఉందా లేదా? అలాగే శ్రీమద్ భగవద్గీతలో ఒక శ్లోకం ఉంది, క్రోధాద్భవతి సమ్మోహ సమ్మోహాత్ స్మృతి విభ్రమ స్మృతిభ్రంశ బుద్ధినాశ బుద్ధినాశ ప్రణశ్యతి అని ఒక శ్లోకం శ్రీకృష్ణ భగవాన్ చెప్పాడు. చాలా బాగుంది. ఇక్కడ ఏంటంటే నాయన నీ కోపం వస్తే అవివేకం వస్తుంది, అవివేకం వల్ల మరుపు, మర్చిపోతావని, ఈ మరుపు వల్ల నీ బుద్ధి నాశనం అయిపోతుంది, బుద్ధి నాశనం అవడం నువ్వు నాశనం అయిపోతావని శ్రీకృష్ణ భగవాన్ చెప్పారు. మరి ఈ శ్లోకాన్ని మనం తీసుకొని ఆచరణలో పెట్టామనుకోండి 2021లో, ఇంకా అంతకన్నా ఏం కావాలి చెప్పండి? ట్రాన్స్ఫర్మేషన్ కావాలండి. నాలెడ్జ్ వస్తూనే ఉంటుంది, ట్రాన్స్ఫర్మేషన్ కావాలి మనకి. ఒక్కొక్క నెంబర్ యాడ్ చేసుకుంటుంటే వాట్సాప్ గ్రూప్లో నాలెడ్జ్ వస్తూనే ఉంటుంది.
అలాగే పిల్లలకి పరీక్షల్లో మంచి రిజల్ట్ రావాలన్నా, లేదా కెరియర్లో బాగా సెటిల్ అవ్వాలన్నా, అలాగే సాధకుడికి భగవంతుని అందుకోవాలన్నా శ్రీకృష్ణ భగవాన్ ఏం చెప్పారు? శ్రద్ధావాన్ లభతే జ్ఞానం తత్పరః సంయతేంద్రియః జ్ఞానం లబ్ధ్వా పరాం శాంతిం అచిరేనాది గచ్చతి. అంటే శ్రద్ధ కలవాడు, తదేక నిష్ఠతో ఇంద్రియాల్ని జయించిన వాడు జ్ఞానాన్ని పొందుతాడు. జ్ఞానాన్ని పొందడం వల్ల శాంతి వస్తుంది. శాంతి వల్ల శీఘ్రంగా నన్ను అందుకుంటాడు అని కృష్ణ భగవాన్ చెప్పారు. అవునా? అంటే సాధన వల్ల శ్రద్ధ, శ్రద్ధ వల్ల జ్ఞానం, జ్ఞానం వల్ల సిద్ధి, సిద్ధి వల్ల మోక్షం. కనీసం మనం ఏం చేయాలంటే ఈ శ్లోకాన్ని తీసుకొని మనలో ఆచరణలో పెడితే ఒక ట్రాన్స్ఫర్మేషన్ వస్తుంది. అందువల్ల ఇంకా నుంచి ఎంత నాలెడ్జ్ మనకి స్టోర్ అయిపోయింది అనడానికన్నా దానిలో ఒక్కటన్నా మన నిత్య జీవితంలో ఆచరణలోకి పెడుతున్నామా లేదా అని మనం చూసుకుంటే 2021 నుంచి ఎల్లప్పుడూ ఎప్పుడు మన జీవితం చాలా ఆనందంగా ప్రశాంతంగా ఉంటుంది. ఓం నమో వెంకటేశాయ.